ఏ స్రవంతి, ఏంటి ఏదో పడేస్తున్నావు?
అన్నమే ఎక్కువైంది, అందుకనే పడేస్తున్నాను.
పడేయడం ఎందుకే, ఇటివ్వు నేను తింటాను.
ఏ ఎంగిలైందే.
అయితే ఏమైందే, ఇటివ్వు నేను తింటాను.
అదేంటి రజని, ఎంగిలైందని చెప్పినా తింటున్నావు? ఏదో రీజన్ ఉండే ఉంటది. నిజం చెప్పు, ఏం జరిగిందో.
ఆకలి విలువ, గుప్పెడు బియ్యం కోసం పడే తిప్పలేంటో నాకు బాగా తెలుసు షెక్కు. మా నాన్న చనిపోతే మా అమ్మ నాకు అన్నం పెట్టడానికి ఎన్ని తిప్పలు పడ్డదో తెలుసా షెక్కు. ఒకరోజు మా ఇంట్లో బియ్యం లేవు, పైగా డబ్బులు కూడా లేవు. ఆ రోజు నాకు బాగా ఆకలేస్తుంది. మా అమ్మకి ఏం చేయాలో తెలియలేదు. పక్కింటి ఆంటీ దగ్గర నాకు కొంచెం అన్నం అడిగి పెట్టింది. ఆంటీ పాడైపోయిన అన్నం పెట్టిందే నాకు. నా ఆకలి బాధ చూసి మా అమ్మ ఎంత బాధపడేదో షెక్కు. కొంచెం అన్నం దొరికినా ఆ అన్నాన్ని నేను తింటూ ఉంటే మా అమ్మ కళ్ళలో నుంచి వచ్చే కన్నీరు నాకు ఇంకా గుర్తున్నాయి షెక్కు. అందుకే షెక్కు, ఎవరైనా అన్నం పడేస్తే నేను చూస్తూ ఊరుకోలేను. ఎంగిలైనా పర్లేదు తినేస్తాను. అన్నం విలువ తెలిసిందాన్ని కాబట్టి చెప్తున్నా. నువ్వు కూడా ఎప్పుడు అన్నాన్ని పాడు చేయమాకు షెక్కు.